హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రక్షణ రంగంలో భారత్ మరో అరుదైన విజయాన్ని సాధించింది సరిహద్దుల్లో అటు పాకిస్తాన్ ఇటు చైనాతో నిరంతర ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భారత్ తన ఆయుధ సంపత్తిని మరో మరింత బలోపేతం చేసుకుంటుంది ఈ క్రమంలో గగనతల క్షిపణి రక్షణ వ్యవస్థకు సంబంధించిన స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధిలో భారత్ ముందడుగు వేసింది ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ శత్రు లక్ష్యాలను ధ్వంసం చేసే సామర్థ్యం గగనతలంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ధ్వంసం చేసే శక్తి ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలోనే ఉన్న లక్ష్యాలను సైతం ఖచ్చితంగా ఛేదించే సామర్థ్యం గల ఓ అస్త్రాన్ని డిఆర్డివో తయారు చేసింది అదే ఆకాశ మిసైల్ ఇప్పుడు భారత్ సొంతమని ఆకాశ క్షిపణి ప్రత్యేకత గురించి డిఆర్డీఓ ఆదివారం సమాచారం ఇచ్చింది ఒకే ఫైరింగ్తో రెండు లాంచర్ల నుంచి ఏకకాలంలో రెండు మిసైళ్లు రిలీజ్ చేసి ఖచ్చితమైన గగనతల లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఆకాశ క్షిపణి వ్యవస్థకు ఉందని దీనిని అత్యాధునిక ఆయుధంగా పరిగణించనున్నట్లు డిఆర్డీఓ తెలిపింది ఆంధ్రప్రదేశ్లోని సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో శక్తి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ విన్యాసాల సందర్భంగా స్వదేశీ ఆకాశ క్షిపణి వ్యవస్థ సామర్థ్యాన్ని ప్రదర్శించారు ప్రముఖ వార్తా సంస్థ ప్రకారం భారత వైమానిక దళం నిర్వహించిన శక్తి వ్యాయామంలో ఒకే ఆకాశ క్షిపణి వ్యవస్థ ఏకకాలంలో నాలుగు మానవరహిత వైమానిక లక్ష్యాలను లక్ష్యంగా చేసుకుందని తెలిపింది నాలుగు లక్ష్యాలను ఛేదించే సత్తా ఉన్న తొలి దేశంగా భారత్ అవతరించింది ఒకే ఫైరింగ్ యూనిట్ను ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించగల సామర్థ్యం ఆకాశ సొంతమని తెలిపింది టీఆర్డిపో ఆకాశ మిసైల్స్లో ఫైరింగ్ యూనిట్ ఫైరింగ్ లెవెల్ రాడార్ ఎఫ్ఎల్ఆర్ ఒక ఫైరింగ్ కంట్రోల్ సెంటర్ ఎఫ్సిసి రెండు ఆకాశ ఎయిర్ ఫోర్స్ లాంచర్లు ఏఏఎఫ్ఎల్ ఐదు సాయుధ క్షిపణులతో మోహరించబడి ఉంటుంది ఆకాశ క్షిపణి వ్యవస్థతో పాటు డోనియర్ టూ టూ ఎయిట్ ఎయిర్క్రాఫ్ట్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం అధునాత ఆర్టిల రిగన్ క్షిపణి ల్యాండ్ మైన్ పేలుడు సంభవించినప్పుడు కూడా సురక్షితంగా ఉండే వాహనాలను కూడా భారత ఎగుమతి చేస్తుంది ఇది కాకుండా అనేక అధునాతన ఆయుధాలు థర్మల్ మేనేజింగ్ పరికరాలు వైమానిక పరికరాలు చిన్న ఆయుధాలు కూడా ఎగుమతి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయం బాక్స్ లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ చే